My name is Aruna. నేను ఇక్కడ మిషన్ నేర్పించింది నుంచి వచ్చినప్పుడు నేను ఫస్ట్ నుంచి ధ్యానం నేర్చుకుంటున్నాను. ధ్యానం చేయడం వల్ల నాలో ఉన్న కో నాలో ఉన్న కోపం, నాలో ఉన్న హెడేక్ నాకు చాలా ఎక్కువ ఉండేది.
గట్టిగా
హెడేక్ ఇప్పుడు తగ్గించుకోవడానికి మార్నింగ్ లేవగానే పది నిమిషాలు చేసే హెడేక్ తగ్గుతుంది. ఇప్పుడు కూడా ఇక్కడికి వచ్చి నేను చేస్తే చాలా రిలీఫ్గా ఉంటుంది. ఏ అసలు ఏం ఉండట్లేదు. ఇంటికాడ బాధ ఇంటికాడ మర్చిపోయినట్టు ఇక్కడ సంతోషంగా ఉంటున్నాను. ధ్యానం చేయడం వల్ల చాలా రిలీఫ్గా ఉంటుంది. ఈ ధ్యానం గురించి మాకు తెలియచేసిన ఈ అరుణ మేడం గారికి మేము మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం.
పేరు?
అందరికీ నమస్కారం. నా పేరు వాణి. నేను ఫస్ట్ తారీఖు నుంచి టైలరింగ్ నేర్చుకోవడానికి వచ్చాను. అక్కడ అరుణ మేడం ద్వారా.
మా అరే మాట్లాడు మాకండ్రా, సైలెంట్గా చేసుకోండిరా పని. చిన్న పావని కొంచెం స్లోగా తొక్కండి, మార్చేయమాకండి, స్పీడ్ తొక్కొద్దు, సైలెంట్గా కూర్చోండి, మాట్లాడొద్దు. వెళ్ళిపోతున్నా మరి కాసేపు ఉండొచ్చు కమ్మా, ఎక్కువైంది మరి ట్యాబ్లెట్ లేదా? అట్నే చేస్తారు అమ్మా. ఒక్క పది నిమిషాలు ఓపిక పడితే అయిపోద్దిరా, సైలెంట్గా ఉండండి. ఏమ్మా చేత్తో చేసుకోలేరా ఏంటి పనులు మీరు? సౌండ్ వినపడితే మాత్రం ఊరుకోను చెప్తున్నా. చెప్పురా, నీ పేరు చెప్పు, నీ పేరు చెప్పు.
నమస్తే అండి. సమ్మ ఆజీవ ప్రాజెక్ట్ వారికి నమస్తే. నా పేరు హేమలత. ధ్యానం చేయకముందు పొద్దున్నే లేవాలంటే చాలా బద్ధకంగా, కష్టంగా ఉండేది. అదే నైట్ టైము ఒక వన్ అవర్ ధ్యానం చేస్తున్నాను. చేశాక పొద్దున్నే నాకు నేనే ఐదింటికి లేచి ప్రశాంతంగా ఉంటుంది, మామూలుగా లేవగలుగుతున్నాను. అంతక్రితం లేచేసరికి లేవగానే తుమ్ములు రావటం అలా జరిగేది. ఇప్పుడు మాత్రం లేచి నా పని నేను వంట చేసుకోవటం అన్నీ చేసుకోగలుగుతున్నాను.
హెల్త్ పరంగా శాకాహారం.
శాకాహారం, నాన్ వెజ్ పూర్తిగా మానేశానండి. అరుణ మేడం చెప్పిన మాటలు విని ఇంకా నాకు తినాలని అనిపించలేదు. ధ్యానం టైం కూడా నాకు తెలియకుండా ఆటోమేటిక్గా పెరిగిపోయింది. ఫస్ట్ టైం మాత్రం ఒక పది నిమిషాలు కూర్చునేసరికి చాలులే అన్నట్టు పడుకుందాంలే అని బద్ధకంగా ఉండేది. ఇప్పుడు మాత్రం నాకు తె ఎనర్జీ రావటం, ఒక గంట సేపు ఒకే సిట్టింగ్లో ఉండటం, అలా ఉండి ఒక గంట సేపు చేస్తున్నాను ధ్యానం. ఇక చేసి చేసి అలా పడుకోవటం అలా చేస్తున్నాను. నాన్ వెజ్ కూడా మేడం చెప్పిన మాటలు విన్నాక తినాలని లేదు, పూర్తిగా మానేశాను.
నా పేరు సువార్త. అందరికీ నమస్కారం.
గట్టిగా.
నా పేరు సువార్త. అందరికీ నమస్కారం. ధ్యానం ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు ధ్యానం అనేది మేడం గారు పరిచయం చేశారు. ధ్యానం చేయడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఆలోచనలు అలాంటివన్నీ తగ్గుతున్నాయి. జ్ఞానం కూడా వస్తుంది. ప్రశాంతంగా ఉండగలుగుతున్నాము. కుటుంబంలో నుంచి భారాలు అన్ని సమస్యలు, ప్రతి ఒక్క సమస్యకి పరిష్కారం దొరుకుతుంది.
నా పేరు చిన్నారి. ధ్యానం చేసి మే ఇక్కడ మేము ఒక పది నిమిషాలు ధ్యానం చేయడం వల్ల మా మనసు చాలా ప్రశాంతంగా ఉండింది. ఫస్ట్ అయితే నేను చాలా కోపంగా ఉండి పిల్లల మీద అంత మాట చిరాకు పడుతూ కొడుతూ ఉండేదాన్ని. ఇప్పుడైతే నాకు చాలా కోపం కంట్రోల్ అయింది. చాలా వీక్, నీరసంగా పనులు కూడా యాక్టివ్గా చేయలేకపోయేదాన్ని. ధ్యానం చేయడం వల్ల నేను ఏదైనా సరే ఫాస్ట్ ఫాస్ట్గా చేయగలుగుతున్నాను మేడం. Thanks madam.
Okay.
నా పేరు భవానీ. అందరికీ నమస్కారం. నేను జ్ఞానం వల్ల నేర్చుకున్నది ఏంటంటే, ముందు చాలా బద్ధకంగా నీరసంగా ఉండేదాన్ని, యాక్టివ్గా ఉండేదాన్ని కాదు అసలు. కొద్ది దూరం నడిచినా సరే నాకు ఆయాసం వచ్చినట్టుగా ఉండేది. కానీ ఇప్పుడు ఇంత దూరం అక్కడ మా ఇంటికాడ నుంచి ఇంత దూరం వచ్చినప్పుడు యాక్టివ్గా అనిపిస్తుంది. రోజుకి వాకింగ్కి వెళ్ళేట్టుగా అనిపిస్తుంది. మా ఆయన కూడా బాగా చేస్తున్నావు అనేసి మెచ్చుకున్నాడు. నాకు ఈ ముందు అయితే రెండు నెలలు మూడు నెలలు నెలసరి అయితే సరిగ్గా వచ్చేది కాదు. ఈ నెల మాత్రం కరెక్ట్గా వచ్చింది. ఇలా వస్తుంది అనేసి నేను బాగా జ్ఞానం వల్ల నేర్చుకోవాలనేసి అనుకున్నా. అర్థమైంది నాకు ఇప్పుడు జ్ఞానం వల్ల నీరసాలు తగ్గుతాయన్నది అర్థమైంది. కాబట్టి ధ్యానం వల్ల చాలా మేలు జరిగింది. Thank you అందరికీ.
అదే తీయాలేమన్నా
Happy birthday.
నా కోరిక తీరుతుంది. చిన్నప్పటి నుంచి అసలు ఇంతవరకు నేను బర్త్డే చేస్తే
గ్లాస్ పట్టండి.
తీస్తున్నారు తీస్తున్నారు చాలా మంది.
వీడియో.